చక్రం తిప్పుతున్న కొప్పుల రాజు, తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వీళ్ళిద్దరూ మాల సామాజిక వర్గం కావడంతో కాంగ్రెస్లో మాదిగలకు చోటు లేకుండా పోయింది అని ఆరోపిస్తూ ఉన్నారు. ఆయన అడుగుతూ ఉన్నాడు, బరాబర్ మాదిగ సామాజిక వర్గం ఎక్కువ ఉన్నది, మాల సామాజిక వర్గం ఎక్కువ ఉన్నది, సరే సర్దుబాట్లు చేయాలి. 3 నియోజకవర్గాలు ఉంటే సర్దుబాట్లు చేయాల్సినటువంటి అవసరం. ఎక్కడా కూడా టికెట్ అన్నటువంటి పరిస్థితి ఎందుకు? టికెట్ అన్నటువంటి పరిస్థితి ఎందుకు? ఆడ సిట్టింగ్ ఎంపీగా పసునూరి దయాకర్ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సిట్టింగ్ ఎంపీ ఉన్నారు. మరి ఆయనకి ఇవ్వచ్చు కదా వరంగల్, ఎందుకని పసునూరి దయాకర్కు టికెట్ ఇవ్వడం లేదు? ఎందుకని అక్కడ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి ఇందిరక్క, ఆమె మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకురాలే, ఆమెకి ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఇవ్వడానికి ఏం అభ్యంతరం ఉన్నది? మళ్ళీ మీదికెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఏం తమాషా చేస్తుంది ప్రజలారా, ఏం డ్రామాలు ఆడుతుంది అంటే అప్లై చేసుకోవాలి. ఎట్లా అంటే ఇప్పుడు నేను ఒక జాబ్ కోవాలి, ఆ జాబ్ కోతే ఏంది, ఆల్రెడీ ఆ జాబ్ ఫిక్స్ అయి ఉంటాయి, నేను అప్లై చేసుకుంటాను. జనరల్ ఎస్సీ ఎస్టీలకేమో 20 నుండి 25 వేలు ఏదో ఉంటుంది, తర్వాత జనరల్కి వచ్చేసి 40,000 50,000 ఉంటుంది, చిక్కుల రూపంలో ఇవ్వాలి వీళ్ళకు. అయితే నేనేమంటా ఉన్నానంటే ఇవన్నీ తీసుకుంటారు. కడియం కావ్య గారు ఏమైనా అప్లై చేసుకున్నారా? అప్లై ఏమైనా చేసుకున్నారా? దానం నాగేందర్ ఏమైనా అప్లై చేసుకుందా? సునీత మహేందర్ రెడ్డి ఏమైనా అప్లై చేసుకుందా? చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి ఏమన్నా అప్లై చేసుకుందా? మరి ఈ పైసలన్నీ ఎందుకు తీసుకుంటారు? ఈ పైసలు అనేది ఎందుకు తీసుకుంటారు అనేది ప్రశ్న. మీరు ఎవరికి ఇవ్వాలో, ఎవరు పార్టీ మారుతారో అంత క్లారిటీ ఉన్నది, ఎవరికి టికెట్ బీఫామ్ ఇవ్వాలో క్లారిటీ మీద ప్రభుత్వం ఉన్నది. కానీ మరి అప్లైలు చేపించుకుంటున్నటువంటి పేరు మీద, దరఖాస్తులు పెట్టించుకుంటున్నటువంటి పేరు మీద అప్పుడు అక్కడ ఇక్కడ పైసలు దండుకుంటా ఉన్నారు, వచ్చిన వాళ్ళ పారాషూట్లకు టికెట్లు ఇస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు కూడా ఇదే జరిగింది, కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు కూడా ఇదే జరిగింది. అప్పుడు బీసీ సామాజిక వర్గాన్ని మొత్తం పండబెట్టి తొక్కే ప్రయత్నం చేశారు. ఎస్సీ కార్పొరేషన్లో మన చైర్మన్ల, కార్పొరేషన్ చైర్మన్ల విషయంలో కూడా బీసీలను అనగదొక్కారు. నాయకులను లేకుండా, బీసీ నాయకత్వం లేకుండా చేస్తూ ఉన్నారు. ఎంపీ సంబంధించినటువంటి దాంట్లో కూడా పార్లమెంట్ 17 సెగ్మెంట్లలో కూడా నాకు తెలిసి హైదరాబాద్ ఇస్తారు. మీరు నిజానికి ఓవైసీని ఓడగొట్టాలి, టఫ్ ఫైట్ ఇవ్వాలి, మీరు మొగోళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నోళ్ళు అంటే ఫెరోజ్ ఖాన్ గారికి హైదరాబాద్ టికెట్. అయితే నేనే ఇక్కడ మొత్తానికి ఒక పాలన నడుస్తూ ఉన్నది. కమ్మ పాలన పోయి వెలమ పాలన వచ్చింది, వెలమ పాలన పోయి రెడ్డిల పాలన వచ్చింది.
కాంగ్రెస్ పార్టీని సూటిగా తెలంగాణ సమాజం అదే అడుగుతూ ఉన్నది. గతంలో బీసీలను మోసం చేసారు, ఇప్పుడు బీసీలను మాదిగలను మోసం చేస్తుర్రు. ఇక్కడ భువనగిరి పార్లమెంట్ సెగ్మెంటు బీసీకి ఇవ్వచ్చు కదా, రెడ్డికి సామాజిక వర్గానికి ఎందుకు ఇచ్చిర్రు? ఉన్న 17 స్థానాలలో ఇంకా 3 ప్రకటించలేదు, 3 ఎస్సీ రిజర్వ్ తీసేయండి. తర్వాత మల్కాజ్గిరి రెడ్డి సామాజిక వర్గం, చేవెళ్ళ రెడ్డి సామాజిక వర్గం, ఇక్కడ భువనగిరి రెడ్డి సామాజిక వర్గం, నల్గొండ రెడ్డి సామాజిక వర్గం, మహబూబ్నగర్ రెడ్డి సామాజిక వర్గం. ఇంకా మీరు ఇంకేడిచ్చిరన్నా నాకు అర్థం కాదు. Peddapalli SC, Warangal SC, Nagar Kurnool SC, ఇంకెవరికి ఇచ్చిర్రు? ఎవరికి ఇచ్చిర్రు అనేది ప్రశ్న. బీసీలకు ఏడ పెద్ద పెట్టేసారు, మాదిగలకు ఏడ పెద్ద పెట్టేసారు? బీసీలను మాదిగలను ఒకటి చేసి బీసీలను మాదిగలను ఒకటి కూడగడతాం, బరాబర్ నీ మీద పోటీ, నీ మీద యుద్ధం ప్రకటిస్తున్నాం, యుద్ధం చేస్తామని మందకృష్ణ మాదిగ అని అడుగుతా ఉన్నాం. హుజురాబాద్లో చెల్లని పైసా మల్కాజ్గిరిలో చెల్లుతుందా? కాంగ్రెస్తో పోటీనే లేదు. మనం ఏం చేసామో అదే చెప్పాలి. రేవంత్ మంది బిడ్డను మా బిడ్డ అని ముద్దాడుతుండు. నిజమైన సెక్యులర్ పార్టీ బీఆర్ఎస్ ఒకటే. నాకు అయితే ఇక్కడ ఈ యొక్క మన మల్కాజ్గిరికి సంబంధించినటువంటి వార్తా విశేషాల్లో అక్కడ హుజురాబాద్లో పనిచేయని రూపాయి ఇప్పుడు పని.